మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటి కుళాయిలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కడుబండి. వివరాలు ఎలాగున్నాయి. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో చింతలపాలెం గ్రామంలో ఏఈ సన్యాసరావు ఆధ్వర్యంలో జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటి కుళాయిలకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ముప్పై ఐదు లక్షల యాభై వేల వ్యయంతో చింతలపాలెం, గొల్లపేట గ్రామాలకు ఆరు వందల పది ఇంటింటి కుళాయిల పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కడుబండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి ఈ నాలుగున్నర ఏళ్ల పరిపాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి పనులు కూడా చేపడుతూ ప్రజల మౌలికల్పనకు ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు. ఇంత మంచి చేసిన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బిన నాయుడు, పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, జేసీఎస్ ఇన్ఛార్జ్ బొంతల వెంకట్రావు, సీనియర్ నాయకులు మేళాస్ రప్పారావు, స్థానిక చింతలపాలెం మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్తవలస మండలంలో చింతలపాలెం సచివాలయ పరిధిలో జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి ఏదైతే కుళాయి ఇస్తామని ఆ రోజు చెప్పామో, ఇప్పుడు మూడు వందల అరవై ఇళ్ళకి చింతలపాలెంలోను, అదేవిధంగా గొల్లపేటలో రెండు వందల యాభై అంటే ఆరు వందల పది ట్యాప్ కనెక్షన్స్ ఇస్తూ, ఇంకా అదనంగా ఏమైనా కావాల్సి వస్తే అవి కూడా వేయటానికి సరిపడా ముప్పై ఐదు లక్షల యాభై వేలతో ఈరోజు ఇంటింటి కుళాయిల కార్యక్రమం అయితే మొదలుపెట్టాం. ఇది ఫేజ్ వన్. ఇంకా ఫేజ్ టూలో మరొక కోటి పదకొండు లక్షలతో ఇప్పుడు ఇంటింటికి కుళాయిలు ఇవ్వడం అంటే ఏదో గొట్టాలు ట్యాప్లు ఇవ్వడం కాదు, అందులో పుష్కలంగా నీళ్ళు రావడానికి సరిపడా సోర్సెస్ని కూడా పెంచేదానికి ఈ చింతలపాలెం ఒక్క సచివాలయంకే కోటి నలభై ఆరు లక్షలతో ఇంటింటి కుళాయిలు ఇస్తూ ఉన్నాం. అయితే ఈరోజు నియోజకవర్గం అంతా కలిపి రెండు వందల పదహారు కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి కుళాయి, కుళాయిలో పుష్కలంగా నీళ్ళు రావడానికి సరిపడా నిధులు మంజూరు చేయటం జరిగింది. అయితే జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వంగానే మొట్టమొదటి సంవత్సరంలోనే మాకు మంచినీళ్ళ సమస్య ఉన్నదండి, మాకు ఇంటింటి కుళాయిలు కావాలని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని రెండు వేల పంతొమ్మిదిలో అడిగినప్పుడు వంద కోట్ల రూపాయలు మనకు మంజూరు చేశారు. ఆ వంద కోట్లు వచ్చే టైంకి కరోనా రావటం వల్ల సంవత్సరంన్నర పాటు రూపాయి ఆదాయం లేకపోవడం వలన వీళ్ళందరికీ పథకాలు ఇచ్చారు. ఇక్కడ ఉన్న మహిళలందరికీ తెలుసు, ఎంత కష్టకాలంలో అయినా కూడా మీ అందరికీ అమ్మఒడి ఇచ్చారు. చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. మీ డ్వాక్రా మహిళలకి ఇచ్చిన మాట ప్రకారం రుణాలు మాఫీ చేసుకుంటే మూడు విడతలు తీర్చారు. అలాగే పెన్షన్లు పెంచుకుంటూ ఒక్క పథకం ఆగలే. కాకపోతే రూపాయి ఆదాయం లేకపోయినా పథకం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈ ఇంటింటి కుళాయిల వరకు వచ్చేటప్పటికి డబ్బు సరిపోక కరోనాలో ఆదాయం లేక చేయలేకపోయాం. మళ్ళీ మొన్న లా కిందటి ఏడాది నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఎమ్మెల్యే మనం అధికారంలోకి రాగానే శృంగవరపుకోట మంచినీటి సమస్యను పరిష్కారం చేస్తామని మనం హామీ ఇచ్చాము. కరోనా వల్ల మనకు ఆర్థిక ఇబ్బంది వల్ల చేయలేకపోయినా ఈరోజు మళ్ళీ చేయాలంటే అప్పుడు నీకు వంద కోట్లు శాంక్షన్ చేశాము, ఇప్పుడు వంద కాదు రెండు వందల పదహారు కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పి ఈరోజు ఒక్క చింతలపాలెం సచివాలయంకి కోటి యాభై లక్షలతో చేస్తున్నామంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎంత కష్టమైనా ఎంత ఇబ్బందులున్నా కూడా మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత మంచి ముఖ్యమంత్రి మళ్ళీ వీళ్ళందరూ కూడా గెలిపిస్తారని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలందరూ చెప్తా ఉన్నారు.